హాయ్ హలో అందరికీ. ఇప్పుడు నేను ఎగ్ దమ్ బిర్యాని చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగాలు, పువ్వు అన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వాటర్ మరిగించుకోవాలి రైస్ కుక్ చేసుకోవడం కోసం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం ఇందులో ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. దమ్ బిర్యానీ అయితేనే బాగుంటుందండి హోటల్ స్టైల్లో. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా చికెన్ బిర్యానీ కన్నా ఎగ్ బిర్యానీ చాలా బాగా కుదురుతుంది నాకు, టేస్టీగా ఉంటుంది, హోటల్ స్టైల్లో వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఎగ్స్. అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను తక్కువ ఓన్లీ ఒక పూట మట్టుకే కొంచెమే చేసి చూపిస్తున్నాను, అందుకే త్రీ ఎగ్సే తీసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో గిన్నె కడిగి వాష్ చేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఆనియన్ ఆనియన్స్ ఎక్కువ తీసుకోవాలండి.
ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయ్యేలోపు ఇక్కడ వాటర్ బాయిల్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, మా వారు కూడా. కాకపోతే ఇప్పుడు తను తినట్లేదు, నాన్ వెజ్ మానేశారు, అందుకే పిల్లల వరకే చేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకులు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టొమాటో ముక్కలు టొమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పెరుగు పెరుగు యాడ్ చేసుకోవాలి. గరం మసాలా నేను ముందే వేసేసుకున్నానండి. పెరుగు వేసేసుకొని కలుపుకొని ఇప్పుడు పెరుగు పోసిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ కుక్ అవుతుందండి. అది అయ్యేలోపు మనకు రైస్ కుక్ అవుతుంది. తెలుసు కదా, బిర్యానీకి సెమీ కుక్ చేయాలి, ఎయిటీ పర్సెంట్. ఇంకా కుక్ అవ్వలేదు. చూడండి, ఆయిల్ పైకి తేలింది, కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ పెట్టుకోవాలి. రైస్ కుక్ అయిందో లేదో చూద్దాము. రైస్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ తీసుకొని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. సాల్ట్ మనం ఫస్ట్ రైస్లో కొంచెం వేసుకున్నాము, ఆనియన్ ఫ్రైలో కొంచెం వేసుకున్నాము, సరిపోతుంది. ఇలా మొత్తం రైస్ వేసేసుకున్న తర్వాత మూత గ్యాప్ లేకుండా పెట్టేసుకోవాలి. పిండి అదంతా ఏం అవసరం లేదండి. గ్యాప్ లేకుండా మూత పెట్టేసుకొని సిమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. రెడీ అయిపోయిందండి biryani. Yummy yummy egg biryani dhaba స్టైల్లో. పైనుంచి కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి కానీ, ఇష్టం ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. నేను ఆయిల్ పోస్తున్నాను. యాజ్ your wish. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేయవచ్చు. మాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. My favourite egg biryani ready. Please subscribe my channel. Thank you.
Bye guys, see you all.